ఒక పెద్ద ఫుడ్ బ్రాండ్ నాశనం అవ్వడానికి బెస్ట్ వే ఏంటిది? టెస్ట్లలో ప్రమాదకరమైన పదార్థాలు ఎక్కువ వెలువడటమా? గవర్నమెంట్ జోక్యం చేసుకోవడమా? లేదా ఇంకా నేషన్ వైడ్గా బ్యాన్ అవ్వడమా? 80% మార్కెట్ షేర్ ఉన్న Maggi వీటిని ఎదుర్కొని ఎలా కుప్పకూలిందో మరియు ఎలా పైకి లేచిన తర్వాత ఒక్క సంవత్సరంలోనే 60% మార్కెట్ షేర్ని మళ్ళీ ఎలా క్యాప్చర్ చేసుకుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. 2 నిమిషాల్లో తయారయ్యే Maggi మనం అందరం తినే ఉంటాం కదా. పెద్దవాళ్ళ నుంచి చిన్నపిల్లల వరకు, పేదవాళ్ళ నుంచి ధనికుల వరకు ప్రతి ఒక్కరు Maggi ని తింటారు. Maggi అనేది ఒక ఫుడ్ ఐటమే కాదు, చాలామంది ఇండియన్స్కి అది ఒక ఎమోషన్. కానీ ఆ Maggi యొక్క చరిత్ర మీరు అనుకున్నంత శాంతిపరమైనది కాదు. అది 1983. ఒక బ్రాండ్ ఇండియన్స్కి ఒక కొత్త రకమైన ఫుడ్ని పరిచయం చేసింది, InstantNoodles. అంటే కేవలం 2 నిమిషాల్లో తయారయ్యే ఫుడ్. ప్రజలందరూ ఇది విదేశీయుల లగ్జరీ ఐటమ్ అనుకున్నారు. అందుకని Maggi వర్కింగ్ ఉమెన్ని టార్గెట్ చేసింది. వాళ్ళు మాత్రమే ఒక పక్క ఆఫీస్ పని, ఇంకో పక్క ఇంటి పని చేస్తుండేవాళ్ళు. వాళ్ళకి ఇంటికి రావడానికి లేట్ అవుతుంది కాబట్టి పిల్లలు ఆకలితో ఉంటారన్న పాయింట్ మీద Maggi ఛాన్స్ తీసుకుంది. కానీ ప్రాబ్లం ఏంటంటే అమ్మలు పిల్లలకి ఇంటి భోజనం పెట్టడమే ప్రిఫర్ చేస్తారు. అందుకని Maggi ఒక కొత్త క్యాంపెయిన్ని లాంచ్ చేసింది, అమ్మ ఆకలి వేస్తుంది అని. అమ్మ పిల్లల మధ్యలో ఒక ఎమోషన్ని ట్రిగర్ చేసింది Maggi. తనని అమ్మలకి ఒక ఇన్స్టంట్ సొల్యూషన్ కింద ప్రజెంట్ చేసుకుంది. ఎందుకంటే ప్రతి అమ్మ వినే పదం అమ్మ ఆకలి వేస్తుంది. ఆ పదం విన్న వెంటనే అమ్మల మైండ్లో Maggi యే గుర్తుకు వచ్చేది. ఈ విధంగా Maggi కి ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు. Maggi యొక్క షేర్స్ రాకెట్లా పైకి లేచాయి. ఇండియన్స్కి నార్మల్ నూడిల్స్ ఫ్లేవర్ నచ్చేది కాదు. అది గమనించిన Maggi తమ సిగ్నేచర్ ఫ్లేవర్ని లాంచ్ చేసింది. అది స్పైసీగా మన ఇంటి భోజనం లాగా ఉండేది. దీని కారణంగా వర్డ్ ఆఫ్ మౌత్ పాపులారిటీ దొరికింది. ఇండియాలో Maggi InstantNoodles మార్కెట్ని ఓపెన్ చేసింది. 2010 వరకు InstantNoodles అనేది $15.8 బిలియన్ వరకు రీచ్ అయ్యింది. Maggi ఇండియా యొక్క నలుమూలలకి విస్తరించడానికి తన డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ని చాలా పెద్దగా నిర్మించుకున్నది. పెద్ద పెద్ద సిటీస్ నుంచి చిన్న చిన్న విలేజెస్ వరకు Maggi విస్తరించింది. కానీ దానికి ఉపయోగపడింది మాత్రం ప్రాజెక్ట్ శక్తి. ప్రాజెక్ట్ శక్తిలో ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్స్ని ఎంపవర్ చేసి మినీ డిస్ట్రిబ్యూటర్స్ని చేసింది. ఈ విధంగా Maggi మూల మూలలకు విస్తరించింది. Maggi కేవలం మసాలా ఫ్లేవర్స్కి మాత్రమే లిమిట్ అవ్వలేదు. Atta noodles, Kurkure noodles, regional specials అయినటువంటి బెంగాలీ జాల్, ముంబై చటక్, సూపర్ చెన్నై వంటి కొత్త కొత్త ఫ్లేవర్స్ని కూడా లాంచ్ చేసింది. ఇది Maggi ని దేశంలో ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేసేలాగా చేసింది. కానీ ఆ తరువాత వచ్చే రోజులు Maggi కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండదు. 2015లో ఒక న్యూస్ వచ్చింది. అది దేశం మొత్తాన్ని కుదిపేసింది. ఉత్తరప్రదేశ్లో ఒక ల్యాబ్లో Maggi ని టెస్ట్ చేస్తే అందులో 2.5 ppm ఉండాల్సిన లెడ్ లెవెల్ ఏకంగా 17.2 ppm ఉంది. దీంతో పాటు Maggi ప్యాకెట్ మీద నో యాడెడ్ MSG అని ఉంటుంది. కానీ టెస్ట్లలో MSG levels కూడా దొరికాయి. దాంతో నేషన్ వైడ్గా MaggiBan అనే హ్యాష్ ట్యాగ్ ఫేమస్ అయింది. వెంటనే FSSAI investigation start చేసింది.
మొదట ఉత్తరప్రదేశ్, తరువాత ఢిల్లీ, తమిళనాడు, తెలంగాణ, ఉత్తరాఖండ్, జమ్మూ కాశ్మీర్ వంటి స్టేట్స్లో కూడా Maggi ని బ్యాన్ చేశారు. Nestle కంపెనీ దాదాపు 500 కోట్ల రూపాయలను స్టాక్ రీకాల్ మీదనే ఖర్చు పెట్టింది. 38,000 టన్నుల Maggi ని డిస్ట్రాయ్ చేసింది. మిగతా బ్రాండ్స్కి మార్కెట్ యొక్క లాటరీ తగిలినట్టు అయింది. Maggi ఇన్ని సంవత్సరాల నుంచి సంపాదించుకున్న నమ్మకం మొత్తం పోయింది. అందరూ హెల్త్ కన్సర్న్స్ కారణంగా Maggi ని కొనటం ఆపేశారు. సోషల్ మీడియాలో, న్యూస్లో Maggi మీద మీమ్స్, నెగిటివ్ న్యూస్ రావడం ఎక్కువయింది. అందరూ Nestle పని అయిపోయింది అనుకున్నారు. కంపెనీ 3500 కన్నా ఎక్కువ ల్యాబొరేటరీ టెస్ట్ చేయించింది మరియు 200 మిలియన్ Maggi ప్యాకెట్స్ మీద కూడా టెస్ట్ చేయించింది. కంపెనీ యొక్క లీడర్షిప్లో కూడా చేంజెస్ వచ్చాయి. సిఎండి పొజిషన్ని సురేష్ నారాయణన్కి ఇచ్చారు. అతను ఈ క్రైసిస్ని మరియు ట్రస్ట్ ప్రాబ్లమ్స్ని పరిష్కరించడంలో ముందున్నాడు. Nestle కేవలం ఇండియన్ ల్యాబ్సే కాదు, ఫారెన్ ల్యాబ్స్లో కూడా టెస్ట్ చేయించింది. కంబ్యాక్కి సిద్ధమైంది Maggi. మొదట Maggi స్నాప్డీల్లో తన కంబ్యాక్ని ఇచ్చింది. అందులో Maggi యొక్క లాయల్ ఫ్యాన్సే మొదటగా ఆర్డర్ పెట్టారు. ఇది ఒక హైప్ని క్రియేట్ చేసింది. ఫస్ట్ తన సిగ్నేచర్ ఫ్లేవర్స్ని లాంచ్ చేసింది, Maggi అంటే పిచ్చున్న వాళ్ళ కోసం. మిగతా ఫ్లేవర్స్ని తరువాత లాంచ్ చేశారు. Maggi ఈసారి ఒక ఎమోషనల్ MarketingStrategy ని వాడింది. Maggi మెల్లగా సూపర్ మార్కెట్స్, కిరాణం షాప్స్లోకి వాపస్ వచ్చింది. ఇది అంతా చాలా స్మూత్గా జరిగిపోయింది. ప్రజలకి క్వాలిటీ మీద మళ్ళీ నమ్మకం వచ్చింది. Maggi స్ట్రాటజీ కేవలం నూడిల్స్ అమ్మటమే కాదు, ఆ నోస్టాల్జియా, మెమరీస్, ట్రస్ట్ని వాపస్ తెచ్చుకోవడం. ఈ విధంగా ఒక సంవత్సరంలోనే Maggi Iన్‌స్టంట్ నూడిల్స్ మార్కెట్లో 60% మార్కెట్ని రీక్యాప్చర్ చేసుకుంది.